Hi friends, welcome to KKV Talks. So Bigg Boss season 9కి సంబంధించి రెగ్యులర్గా అప్డేట్స్ ఇద్దాం అనుకున్నాను కానీ బట్ తలకాయ నొప్పి వచ్చేస్తుంది. ఈవెన్ హాట్స్టార్లో లైవ్ కాంటెస్ట్ అనేది జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ అనేది జరుగుతుంది. బట్ అది కూడా చూడడానికి ఏంటంటే బుర్ర హీట్ ఎక్కిపోతుంది అనమాట. అక్కడ కంటెంట్ ఏమీ ఉండట్లేదు, ఎంటర్టైన్మెంట్ ఏమీ ఉండట్లేదు. దట్టు మరి ఈ ప్రాబ్లం నాకేనా లేదంటే అందరికీ వస్తుందో తెలియదు కానీ వాయిస్ కూడా క్లారిటీ అనేది ఉండట్లేదు. సో అక్కడ క్లారిటీ అనేది చాలా మిస్ అవుతుంది టెలికాస్ట్లో. ఇదొకటి కూడా కొంచెం బిగ్ బాస్ టీమ్ చేంజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. నాకైతే మరి నాకున్న ప్రాబ్లమా ఏంటి అనేది నాకు తెలియట్లేదు. సో టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, నిజంగానే అలాగా రావట్లేదా? బోర్ అయితే కొడుతుంది. బిగ్ బాస్ హాట్స్టార్ ఓపెన్ చేయడానికి, లైవ్లో చూడడానికి చాలా చాలా పరమ బోరింగ్ అనమాట. ఈవెన్ మా టీవీలో 1 అవర్ టెలికాస్ట్ అవుతుంది కాబట్టి ఇవన్నీ కూడా ఎడిట్ చేసి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నవి ఏమన్నా ఒక 1 అవర్లో ప్రజెంట్ చేస్తారు కాబట్టి, టెలికాస్ట్ చేస్తారు కాబట్టి అది కొంచెం చూడొచ్చు. ఇదైతే పరమ వేస్ట్ అనిపిస్తుంది. అయితే ఫస్ట్ 2-3 డేస్ ఏంటంటే అసలు బిగ్ బాస్ చూడడానికే ఇంట్రెస్ట్ చూపించలేదు. అది కూడా చూసేవాళ్ళు కూడా ఆ 50% పీపుల్ కూడా కామనర్స్ కోసం చూశారు. ఇప్పుడు తర్వాత వాళ్ళ ఆట తీరు కూడా కొంచెం బోరింగ్గా అనిపించడం, లేనిపోని పనికిరాని చెత్త డిస్కషన్స్ పెట్టుకుంటూ టైం వేస్ట్ చేస్తున్నారు, టైం పాస్ చేస్తున్నారు. సో దీనివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా అందరికీ కొంచెం తగ్గింది ఇమేజ్ అనేది, దాని మీద ఇంట్రెస్ట్ అనేది కూడా తగ్గిందని చెప్పాలి. అయితే ఇప్పుడు మాత్రం టర్న్ అయిపోయింది. ఒక 2-3 డేస్ బోర్గా ఫీల్ అయిన పీపుల్ ఇప్పుడు కనెక్ట్ అవుతున్నారు. అంటే లాస్ట్ థర్స్డే ఫ్రైడే నుంచి కొంచెం ఈ 2 డేస్ నుంచి కొంచెం ఆట తీరు, స్ట్రాటజీస్ అన్నీ మార్చారు. అంటే వివాదాలు ఇవన్నీ ఎలాగున్నా కూడా కొంచెం ఆట తీరు అయితే మార్చారు. ఫస్ట్లో ఈవిడ సంజన గారిని రిపీట్, ఫస్ట్లో సంజన గారిని బా పరమ వేస్ట్ కంటెంట్ రా బాబు, అసలు ఏం చేస్తోంది, అసలు ఆవిడ తీరేంటి అని అనుకున్నారు. కానీ ఈ 3 డేస్లో అంటే ఆ ఫస్ట్లో మనం 2 డేస్ మనం బోర్ ఫీల్ అయినా బిగ్ బాస్ మాత్రం ఎక్కువ ఎలివేషన్ ఆవిడ మీదే పెట్టారు. అంటే ఆవిడే మిగతా వాళ్ళందరిలో కంటే ఎక్కడో అక్కడ మొత్తానికి ప్రయత్నించి కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పేసి బిగ్ బాస్ ముందే గమనించారు. సో అందుకని ప్రతి స్క్రీన్లో ఆవిడ కనిపించకుండా ఏ స్క్రీను లేదు. సో ఆ టైప్లో పెట్టారు. తర్వాత కొంచెం ఆవిడ ఆట తీరు అన్నాక చూసుకున్నాక ఆవిడ నుంచే ఎంటర్టైన్మెంట్ అనేది దొరుకుతుంది. అంటే ఆవిడే కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తోంది నిరంతరంగా. కాఫీ అడిగినా, గుడ్డు గురించి గొడవ పెట్టుకున్నా, ఫస్ట్లో ఏట్రా బాబు గుడ్డు గురించి గొడవ అనుకున్నారు. కానీ అదంతా కూడా కంటెంట్ స్ట్రాటజీ. సో ఎందుకంటే ఇప్పుడు గుడ్డు గురించి గొడవ, వీళ్ళందరూ కూడా డైటింగ్ చేస్తారు ఈ ఫీల్డ్లో ఉండేవాళ్ళు.
సినీ సెలబ్రిటీస్ ఇలాంటి వాళ్ళు అండ్ కామన్ పీపుల్ కూడా ఈ మధ్య డైటింగ్ మీద కాన్సన్ట్రేషన్. సో వీళ్ళు తినే ఫుడ్తో కంపేర్ చేస్తే అక్కడ ఇచ్చే ఫుడ్ ఎక్కువనే చెప్పాలి. మేబీ తర్వాత తర్వాత టాస్కుల్లో అలసిపోయి కొంచెం ఆకలి అనిపించవచ్చు, బోరింగ్తో మనకి ఏం తోచలేదనుకోండి, ఎందుకంటే ఫోన్ లేదు, టీవీ లేదు, పేపర్ లేదు, ఎవరన్నా మాట్లాడడానికి అంటే ఏం మాట్లాడుకుంటాం, ఎంతసేపు ఏం మాట్లాడుకుంటాం 24 అవర్స్. సో దాంతో ఏంటంటే అందరి దృష్టి ఏదైనా తింటే బాగుండు, నోరాడిస్తే బాగుండు అనిపిస్తుంది కదా. సో ఆ విధంగా కొంచెం ఏమన్నా తర్వాత తర్వాత ప్రాబ్లం రావచ్చు కానీ బట్ ఇప్పుడు ఇచ్చే ఫుడ్ అయితే సరిపోతుంది. కానీ సంజన గారు ప్రతిదానికి గొడవ పెట్టుకుంటుంటే ఏంటి చీప్గా బిహేవ్ చేస్తున్నారు అనుకున్నారు. బట్ ఇక్కడ కంటెంట్ అనేది ఆవిడే ఇచ్చారు అని క్లారిటీ వచ్చేసింది. సంజన గారు ఖచ్చితంగా ఈ వారం వెళ్ళిపోతారు అని చాలా మంది కూడా అనుకున్నారు. బట్ ఖచ్చితంగా సంజన గారు ఈ వారం ఎలిమినేట్ అవ్వరు, కొన్ని వారాల పాటు ఉంటారని చెప్పేసి మళ్ళీ వాళ్ళే అనుకుంటున్నారు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్ ని తీసుకొచ్చారు సంజన గారు. మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. నాకైతే ఫస్ట్ లో కొంచెం బోర్ కొట్టినా బట్ ఆవిడే కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. చూస్తే కొంచెం నవ్వు వస్తుంది అనమాట ఆవిడ అంటే అసలు చేసే విధానం, కంటెంట్ ఇచ్చే విధానం, పిచ్చి పిచ్చి వాటి గురించి కాన్వర్జేషన్స్ ఇలాంటివన్నీ కూడా ఆవిడ నుంచి కంటెంట్ వస్తుందని కొంచెం బాగుంది అనిపించింది. సో తర్వాత సుమన్ శెట్టి గారు అయితే అస్సలు కంటెంట్ ఇవ్వట్లేదు, ఏమీ మాట్లాడట్లేదు. మొన్న ఒక రోజు మహా అయితే చాలా రోజుల తర్వాత మొన్న ఒక్క రోజు మాట్లాడారు. సో నైస్ అనిపించింది మొత్తానికి. అయితే సంజన గారు కనుక వెళ్ళిపోతే సుమంత్ గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు సేవ్ అయిపోతారు, ఇద్దరు ముగ్గురు కంటెస్టెంట్స్ అనుకున్నారు, సేవ్ అయిపోతారు అనుకున్నారు. కానీ ఇప్పుడు సంజన గారు ఖచ్చితంగా బిగ్ బాస్ అయితే పంపించరు. అండ్ ఓటింగ్స్ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి ఆవిడికి. సో ఆ టైప్లో ఉంది. ఇంకా నామినేషన్స్ చూసుకుంటే మనకి 9 మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నారు. అంటే ఓటింగ్లో ఎవరో ఒకళ్ళు ఎలిమినేషన్ అయిపోవడం ఖాయం అనమాట. సో ఇప్పుడు ఈ నామినేషన్స్ లో biggboss9 అది కూడా చూడండి, biggboss9 season 9లో ఫస్ట్ వీక్ 9 మెంబర్స్ నామినేషన్స్ లో ఉన్నారు. 9 9 భలే కనెక్ట్ అయిపోయాయి కదా. అయితే సెలబ్రిటీస్ విషయానికి వస్తే ఒక భరణి గారు మాత్రం అవుట్ సైడ్ ఉన్నారు, సేఫ్ జోన్ లో ఉన్నారు, నామినేషన్స్ లో లేరు. అండ్ కామనర్స్ లో డిమాన్ పవన్, సో ఇతను నామినేషన్స్ లో ఉన్నారు. అంటే టోటల్ గా 8 సెలబ్రిటీస్ ఒక కామనర్ నామినేషన్స్ లో ఉన్నారనమాట. ఇప్పుడు ఖచ్చితంగా ఎవరు వస్తారు అనేది విషయానికి వస్తే ఎవరు పోలింగ్ ఎలా ఉంది అనే విషయమే ఈ రోజంతా డిస్కషన్. ఎందుకంటే ఇవాళ ఈవినింగ్ నాగార్జున గారు రావడం, నీ ఫెయిల్యూర్స్ ఇవిరా బాయి, లేదంటే నీ పాజిటివ్స్ ఇవి, నీ స్టామినా ఇది, నీ స్ట్రెంగ్త్ ఇది, నీ వీక్ పాయింట్స్ ఇవి, బయట జనాలు అనుకుంటున్నవి ఇవి అని మొట్టికాయలు మొడితే వీళ్ళ ఆట తీరు ఖచ్చితంగా మారుతుంది. మిగతా అందరి ఆట తీరు కూడా ఇంకా బాగా ఎలివేషన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
సో కామనర్స్‌లో ప్రియా ఆట తీరైతే ఎప్పుడూ అరవడం, అరవడం, అరవడం అబ్బా! ప్రియా అండ్ మనీష్ నాకైతే పెద్దగా ఏం స్కోప్ అంత లేదనిపిస్తుంది. ఎందుకంటే మనీష్ గారైతే అక్కడ గొడవ వినకపోయినా, ఒకవేళ ఆయన ఏదో పనిలో ఉండి అక్కడ వినకపోయినా, ఆ గొడవని బేస్ చేసుకొని మైండ్‌లో ఆలోచించేసుకుంటారనమాట. ఆ! ఇక్కడ ఇది జరిగింది. ఇంత గొడవ జరుగుతోంది. వీళ్ళ వాయిస్ ఇది. ఎళ్లి వింటారు. లేదంటే అక్కడుండో వింటారు. విని ఆయన మైండ్‌లో ఆలోచించేసుకొని ఆ! ఇదనమాట. యెస్ అని చెప్పేసి ఇన్వాల్వ్ అయిపోతారు. యాహ్! నేను చూసాను. అవును ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఇన్వాల్వ్ అయిపోతారు. ఆ పద్ధతి అయితే కొంచెం నచ్చలేదు. అండ్ ప్రియ గారైతే అసలు ఆవిడ ఎందుకు అరుస్తారో తెలీదు. ఎందుకు మాట్లాడతారో తెలీదు. ప్రతి విషయాన్ని ఇష్యూ చేస్తున్నారు. సో అదైతే కొంచెం ఇదిగా ఉంది. ఒకవేళ కామనర్స్‌లో నామినేషన్స్‌లో ఉంటే ఆవిడ ఖచ్చితంగా వెళ్ళిపోతారు అనుకునే పరిస్థితిలోకి వచ్చారనమాట. ఇక మొన్నటి వరకు తనూజ ఓటింగ్స్‌లో టాప్ 1 పొజిషన్‌లో ఉంది. సో ఈ అమ్మాయి ఇప్పుడు ఏంటంటే సెకండ్ పొజిషన్‌లోకి వచ్చింది. ఫస్ట్ పొజిషన్‌లో ఎవరున్నారో తెలుసా? ఇమాన్యుయల్ వచ్చేసారు. అంటే ఇమాన్యుయల్, తనూజ వీళ్ళందరూ సేఫ్. ఇక లాస్ట్ పొజిషన్‌లో చూసుకుంటే అంటే ఎవరైతే ఇంకా ఎలిమినేట్ అయిపోతారు అని జడ్జ్ చేయొచ్చు అనుకునే పొజిషన్స్ చూసుకుంటే ఫ్లోరా సైని అండ్ శ్రష్టి వర్మ. సో వీళ్ళిద్దరూ కూడా ఎలిమినేషన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే లేకపోలేదు. లేదంటే డెమాన్ పవన్ కూడా వెళ్ళొచ్చు. సో ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు బయటికి వెళ్ళిపోవచ్చు అనే టాక్ అయితే ఉంది. లేదంటే సుమన్ శెట్టి గారు కూడా ఉన్నారు, ఆయన కూడా వెళ్ళిపోవచ్చు. కానీ లోలో ఉన్నది ఏంటంటే ఫ్లోరా సైని గారు చాలా డీసెంట్గా, చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు. ఆవిడ ఆట తీరు కూడా బాగుంది, నాకైతే నచ్చింది. కానీ ఓటింగ్ పర్పస్గా బోర్ ఫీల్ అయ్యారనుకోండి, ఏం కంటెంట్ ఇవ్వలేదనుకోండి, ఓటింగ్ వేయరు. దానివల్ల ఏంటంటే పర్సంటేజ్ తగ్గిపోతుంది. అక్కడ వాళ్ళ ఆట తీరు బాగాలేదు, వాళ్ళు నచ్చలేదని కాదు, వాళ్ళు అంటే ఎవరిదైతే బాగుందో వాళ్ళకే ఓట్లేస్తారు, వీళ్ళు వెనకబడిపోతారు. సో అక్కడ జరిగేది అదే అనమాట. సో ఎలిమినేషన్ అయినంత మాత్రం వేస్ట్ అని కాదు, బెస్ట్. కాకపోతే అక్కడ ఓటింగ్ ఇవ్వడానికి, వాళ్ళకి ఓటింగ్ ఇవ్వడానికి స్కోప్ అనేది ఆ ఆడియన్స్ ఆలోచన అటువైపు వెళ్ళట్లేదు అని అర్థం అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తానికి ఓటింగ్లో ఈ వీక్ అయితే ఖచ్చితంగా ఒక నలుగురు అయితే ఉన్నారు. సుమంత్ గారు అండ్ డిమాన్ పవన్ గారు, ఫ్లోరా సైని గారు అండ్ శ్రష్టి వర్మ, డాన్సర్ శ్రష్టి వర్మ, వీళ్ళు నలుగురు ఉన్నారు. సో ఎక్కువ మెయిన్ ఇదంటే సుమన్ శెట్టి గారు బయటకు వస్తారనిపిస్తుంది. లేదంటే ఈ ఇద్దరిలో, లేడీస్ ఇద్దరిలో ఒకళ్ళు రావచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. అంటే పోలింగ్స్ని బట్టి అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా అటా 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 అనే మాటలే. మనం ఏది కూడా, ఎందుకంటే బిగ్ బాస్ ఆట తీరున అసలు మనం అనుకున్న దానికి విరుద్ధంగా జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఏమీ చెప్పలేము. సో ఈ రోజు నాగార్జున గారు వచ్చిన తర్వాత అసలు ఏంటి అనేది మాట్లాడతారు. రేపు ఎలిమినేషన్ అనేది అంటే ఇవాళంతా క్లాస్ పీకుతారు, మంచి ఎంటర్టైన్మెంట్ అందిస్తారు, అన్నీ కూడా చెప్తారు. రేపు కూడా ఇలాగే కొనసాగుతూ చివరిలో ఒకరిని బయటకు తీసుకొచ్చేస్తారు. సో ఇదే కదా ఎప్పుడు జరిగేది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక అప్డేట్ ఏంటంటే బిగ్ బాస్ బజ్ అనేదంటే ఎవరైతే ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చారో వాళ్ళతో ఒక ఇంటర్వ్యూ ప్రతి సీజన్లో కూడా వెంటనే మా టీవీ వాళ్ళు ఒక హోస్ట్ని పెట్టి టేస్టీ తేజ ఇలాంటి వాళ్ళందరినీ చూసాం కదా. సో ఆ ముందు సీజన్లో వాళ్ళని హోస్ట్గా పెట్టి ఒక ఇంటర్వ్యూ చేస్తారు కదా, అది ఈసారి అందరూ అనుకున్నట్టుగా శివాజీ గారు, అంటే టేస్టీ తేజ పేరు అండ్ శివాజీ గారి పేరు ఇద్దరు పేర్లు వినిపించాయి. సో మంగపతి గారు మొత్తానికి హోస్ట్గా బిగ్ బాస్ బజ్ హోస్ట్గా వ్యవహరించబోతున్నారు. అంటే దాదాపుగా ఇవాళ నాకు తెలిసి ఇవాళ టెలికాస్ట్ అయిపోయి ఉంటుంది, అది షూట్ అంతా అయిపోయి ఉంటుంది. ఒకళ్ళు బయటకు వచ్చేస్తారు, వాళ్ళతో ఇంటర్వ్యూ అయిపోతుంది. కానీ మనకి టెలికాస్ట్ అవ్వడం మాత్రం మండే అవుతుంది అనమాట. అంటే రేపు ఎలిమినేషన్ ప్రాసెస్ అదంతా టెలికాస్ట్ అవుతుంది కాబట్టి ఎల్లుండి బయటకు వచ్చిన ఎలిమినేటెడ్ పర్సన్తో శివాజీ గారు, మంగపతి గారు ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి ఇంకా బిగ్ బాస్ గురించి కొత్తగా చెప్పుకోవాలి అంటే వాళ్ళు ఇదన్నారు, వీళ్ళు ఇదన్నారు, వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ నించున్నారు అని చెప్పుకోవడం తప్పితే అంతకంటే ఏం మ్యాటర్ లేదనిపిస్తోంది. సో చూద్దాం ఎవరి ఆట తీరు ఎలా ఉంటుంది అనేది రాబోయే రోజుల్లో చూద్దాము. మరి బిగ్ బాస్ సీజన్ 9 గురించి మీ అభిప్రాయం ఏంటి? కామనర్స్లో వరస్ట్గా ఎవరు ఆడుతున్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ సెలబ్రిటీస్లో మీకు నచ్చిన సెలబ్రిటీ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఎవరికైతే సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ సెలబ్రిటీ పేరు కూడా చేయండి. అండ్ కామనర్స్లో కూడా బెస్ట్, వర్స్ట్ రెండు కూడా కామెంట్ చేయండి.